ఆది కాండంలోకి వెళితే అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఆ ఇద్దరు అన్నదమ్ములు దేవునికి కానుక తీసుకురావాలని వచ్చారు. వచ్చి వాళ్ళిద్దరూ దేవునికి అర్పణలు అర్పించారు. దేవుడు దిగి వచ్చి వాళ్ళిద్దరి ముఖాన్ని చూశాడు, వాళ్ళ అర్పణని చూశాడు. దేవుడు ఒకతనేమో అంగీకరించలేదు, మరొక అతనేమో అంగీకరించాడు. అంగీకరించి వెళ్ళిపోయాడు. తర్వాత ఈ అన్న తమ్ముడి మీద పడి, నీ అర్పణ అంగీకరించాడు, నా అర్పణ అంగీకరించలేదని పగబట్టి అతగాడిని చంపేశాడు. చంపేయగానే రక్తం రాళ్ళతో కొట్టాడు కదా, రక్తం ఒలికిపోయింది. వెంటనే దేవుడు వచ్చాడు. దేవుడు ఎట్లా వచ్చాడో తెలుసా? కయ్యూను, నీ తమ్ముడు ఎక్కడున్నాడు అన్నాడు. ఏ నేనే నా తమ్ముడు కాపలావాడినా అన్నాడు. కారణం ఏంటంటే ఇతను అర్పణ అర్పించలేదు గనుక నోటి కొద్దీ మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడేది ఎవరితో? దేవునితోనా, నన్ను సృష్టించిన వారితోనా నేను మాట్లాడేదని ఆలోచన ఉండాలిగా. మనిషి కోపం వస్తేనండి అసలు ఎవరిని ఎట్లా మాట్లాడతారో కూడా చేత కాదు, అసలు అర్థం కానట్టుగా మాట్లాడుతుంటారు. అరే, నన్ను సృష్టించిన వాడు నా దగ్గరకు వచ్చాడే, ఆయనకి నేను సమాధానం చెప్పాలి కదా, ఆయన లేకపోతే నేను లేను కదా అని అనుకోలేదు. నేనేమైనా కాపలా వాడినా అన్నాడు. వెంటనే ఆయన ఏమన్నాడు తెలుసా? నేను వచ్చింది ఎందుకో తెలుసా? నీ తమ్ముని రక్తం భూమిని తాకింది, ఆ భూమి ఆ రక్తాన్ని పీల్చింది, ఆ రక్తం నాకు మొర్రబెట్టింది. హేబెలు రక్తం భూమి నుండి మొర్రబెడతా ఉందట. అయ్యా, నేను నీతిమంతుడినయ్యా, భక్తిగా ఉన్నానయ్యా, అర్పణలన్నీ అర్పించానయ్యా, చేయాల్సిన మేలన్నీ చేశానయ్యా, నీ దృష్టిలో యోగ్యుడిగా ఉన్నానయ్యా, కానీ దుర్మార్గుడు నన్ను ఏ విధంగా చంపేశాడు అని ఆ రక్తం అట ఆ తాళుకోలేక ప్రతీకారం కోరుకుని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. హేబెలు రక్తం ప్రతీకారాన్ని కోరుకుంటుంది. అయ్యా, నాకు జరిగింది అన్యాయం, న్యాయం చేయవా, నాకు ఇంత ఘోరమైన, నేను ఎంత నీతిగా ఉన్నా, ఎంత యథార్థంగా ఉన్నా అంటూ ఈ రక్తం అట ప్రతీకారాన్ని కోరుకుంటూ కేకలు వేయడం మొదలుపెట్టింది. ఆకాశమందున దేవుడు వచ్చాడు. అదే ఓ నీతిమంతునికి ఎంత దౌర్భాగ్య పరిస్థితి కలిగిందేమిటి అని ఆలోచించి అతన్ని పలకరించాయి. ఆ రక్తం మొర్రపెట్టినందువలన ఆ రక్తం చిందించిన వారిని దేవుడు ఒక విచిత్రమైన మలుపు తిప్పాడు. వెంటనే ఇదిగో ఈ కయ్యూన్ని ఎవరు చంపకూడదు, చంపితే వాడు ఏడింతల శిక్ష పడతాడు అని చెప్పి అతను అప్పుడు కయ్యూని ఏడ్చి అంటాడు, అయ్యో నన్ను దేశదిమరణ చేసేసావే. ఆ రక్తం దేవునికి మొర్ర పెడితే ఆ మొర్రకు తగ్గ ప్రతిఫలం దిగొచ్చిందిగా. నీతిమంతుని రక్తం చంపడానికి రాయి ఎత్తాడే కయ్యూను, ఆ విధంగా చిత్రహింసలు పెట్టి ఒలికించాడే. ఆ తర్వాత ఇప్పుడు అతను ఏమైనా బాగుపడ్డాడా? ఆకాశమందున దేవుడు న్యాయవంతుడు, ఆయన సమస్తము చూస్తున్న దేవుడు.